నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం జీరా రైస్ విత్ మిర్చి కా సాలన్ చేయబోతున్నాం. జీరా రైస్ అలాగే మిర్చి కా సాలన్ ఈ రెండు రెస్టారెంట్ స్టైల్లో మనం చేయబోతున్నాం. ఇవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే క్విక్గా అయ్యే రెసిపీలు రెండు. ఇంకా జీరా రైస్ అయితే ఇంకా చిటికలో మనం చేసేసుకోవచ్చు. చిటికలో చేసేసుకున్నాము కదా అని టేస్ట్గా ఉండకుండా ఏముండదు, చాలా బాగుంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గైస్. రెండు రెసిపీలు అద్దరిపోయే రెసిపీలు. మీరు ఉదయాన్నే హడావిడిగా ఉన్నప్పుడు కూడా ఈ రెండు రెసిపీలను సింపుల్గా చేసేసుకోవచ్చు మనం. అందుకే చెప్తున్నాను ఇంత ఇదిగా. దీనికి ముందుగా మనం ఫస్ట్ జీరా రైస్ చేయబోతున్నాం. దీనికి ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర వేగిన తర్వాత దీంట్లోకి 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మూడు వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసి వేపుకోవాలి. ఇప్పుడు ఒక అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న 1.5 కప్పుల బిర్యానీ రైస్ను, నేను బాస్మతి రైసే తీసుకుంటున్నాను, మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, సోనా మసూద్ అయినా. ఆ బియ్యాన్ని దీంట్లోకి వేసుకొని హై ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఈ బియ్యం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో కలుపుకున్న తర్వాత దీంట్లోకి 1.5 కప్పుల బియ్యానికి 2.25 కప్పుల నీళ్ళు పోసుకోవాలి. అంటే ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పుల నీళ్ళు. అదే నార్మల్ రైస్ అయితే 2 కప్పుల నీళ్ళు పోసుకోండి. అలాగే కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో రెండంటే రెండే విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇలా 2 విజిల్లు వచ్చిన తర్వాత ఒక 15 నిమిషాలు అలానే వదిలేసేయాలి. స్టీమ్ పోయినాక ఒక 10-15 నిమిషాలు అట్లనే వదిలేసుకొని మనము మూత తీసుకోవాలి. చూడండి గైస్, ఎంత బాగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో మనకి. మనము స్పూన్ తీసుకొని కింద నుంచి మనము ఇలా కలుపుకోవాలి. కింద నుంచి కలుపుకోవడం వల్ల మనకి అన్నం మెత్తగా కాకుండా పొడి పొడిగా అవుతుంది.
ఇలా ఒక ప్లేట్లోకి ఈ జీరా రైస్ను సర్వ్ చేసుకుంటే మన ఎంతో రుచికరమైన జీరా రైస్ రెడీ గైస్. చూడండి గైస్, ఎంత సింపుల్లో జీరా రైస్ అనేది. ఈ జీరా రైస్ను ఎవరైనా కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు గైస్. ఇప్పుడు వంట రాని వాళ్ళు కానీ, బ్యాచిలర్స్ కానీ, పిల్లలు కూడా ఒక 12 ఏళ్ళు అట్లా వచ్చిన పిల్లలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అంత సింపుల్ వంట ఇది. ఇప్పుడు మనము మిర్చి కసాలన్ చేద్దాం. ముందుగా మిర్చి కసాలానికి ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూను ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూను జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. అది కూడా ఆయిల్ లేకుండా వేపుకోవాలి. ఆయిల్ వేయకుండా ఇలా లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇవి ఒక 50% వేగిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, అలాగే 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో వేపుకోవాలి. మీరు ఎండు కొబ్బరి ముక్కలు కాకుండా తురుము వేసుకునే పాటైతే లాస్ట్లో వేసుకోండి, లేదంటే మాడిపోతాయి. అలాగే దీంట్లోకి మనము ముందుగానే నేను వేపుకొని పెట్టుకున్నాను గైస్, 3 టేబుల్ స్పూన్ల వేరుశనగ పప్పు. ఇలా అన్నిటినీ లో ఫ్లేమ్లో వేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని బాగా మెత్తటి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలా లావుగుండే పచ్చిమిరపకాయలను మధ్యలోకి చీరుకొని వేసుకొని వీటిని కూడా మనము లో ఫ్లేమ్లో వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మేమైతే ఈ పచ్చిమిరపకాయలని లావు మిరపకాయలని, బెంగళూరు మిరపకాయలని పిలుస్తాము. మీ సైడ్ అయితే ఏమని పిలుస్తారో కామెంట్లో తెలపండి గైస్. ఈ ప్రాసెస్ మొత్తము లో ఫ్లేమ్లోనే జరగాలి గైస్, లేదంటే మనకు ఘాటు వచ్చేస్తుంది. ఈ మిరపకాయలు వేగిన తర్వాత పక్కకు తీసేసుకొని అదే ఆయిల్లోకి 1 టీ స్పూను జీలకర్ర, ఒక పెద్దది ఉల్లిపాయను ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా దీనిలను దొరగా వేపుకోవాలి. ఇవన్నీ వేసేటి ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఈ క్లిప్ అంతా మిస్ అయిపోయింది గైస్. ఇవన్నీ వేసేసుకొని బాగా వేపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూను కారము, రుచికి తగ్గట్టుగా సాల్టు, అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లోకి 1 టీ స్పూను గరం మసాలా, 1 టీ స్పూను ధనియాల పొడి వేసుకొని వేపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసుకున్న ఈ శనగకాయ పప్పులు అవన్నీ ఉన్నాయి కదా, గసగసాలు, ఈ మసాలా మిశ్రమాన్ని వేసుకొని వేపుకోవాలి. కొన్ని నీళ్ళు వేసుకొని బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు వేపుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత, ఇవి వేగిన తర్వాత దీంట్లోకి నేను కొంచెం బెల్లం ముక్క వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. కొంచెం బెల్లం వేయడం వల్ల మనకు టేస్ట్ అంతా బ్యాలెన్స్ అవుతుంది, అందుకని వేసాను. ఇలా బెల్లం కూడా కరిగిన తర్వాత దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టి దాని నుంచి తీసుకున్న గుజ్జును దీంట్లోకి వేసుకోవాలి. చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. అంటే ఒక 100 ml నీళ్ళు పోసుకోవాలి. అలాగే దీంట్లోకి మనం ముందుగా వేపుకున్న మిరపకాయలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక పొంగు రానివ్వాలి. హై ఫ్లేమ్లో పొంగు రానివ్వాలి. ఇలా హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చిన తర్వాత దీన్ని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడకబెట్టేసుకోవాలి. ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడకబెట్టేసుకోవాలి. ఇదంతా ఇలా దగ్గరికి పడేంత వరకు ఉడకబెట్టేసుకొని దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకొని దింపేసుకుంటే మన మిర్చి కా సాలన్ కూడా రెడీ గైస్. ఇంకా దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే గైస్. రెండు జీరా రైస్లోకి ఈ మిర్చి కా సాలన్ అనేది సూపర్గా ఉంటుంది గైస్. అందరూ తప్పకుండా ట్రై చేయండి గైస్. జీరా రైస్, ఈ మిర్చి కా సాలన్, ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా ఈ రెండు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియో కంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్. బాయ్.